పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
ఐక్యత. మాదిగల్ని అనుచితంగా వ్యవహరించినటువంటి ఎస్ఐపై వెంటనే, ఎస్ఐపై చర్యలు వెంటనే, మాదిగలపై అనుచితంగా వ్యవహరించినటువంటి ఎస్ఐపై చర్యలు వెంటనే.
చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి.
పందిటి అంబేద్కర్ మాదిగ ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు రాపూరు మండలం నవాబ్పేటలో ఉన్నటువంటి మాదిగపల్లిలో సందర్శించడం, ఏదైతే గత నెల ముప్పయో తారీఖున వినాయక చవితి నిమజ్జనంలో జరిగినటువంటి కొన్ని దుశ్చర్య కార్యక్రమాలని, ఏదైతే ఆ రోజు నవాబ్పేట మాదిగలపై ఎస్ఐ గారు చేసిన జులుం, ఒక మాటలో చెప్పాలంటే అహంకారపూరితమైన మాదిగలంటే చిన్నచూపు, కేవలం ఒక దళితులు మాదిగలు అనే చిన్న చూపుతో ఆ రోజు అర్ధరాత్రి ఎస్ఐ గారు రావడం, ఈ గ్రామాన్ని ఒక మాట భయాందోళనకు గురి చేసిన విధంగా ఎస్ఐ గారు ఆ రోజు వ్యవహరించిన తీరును చూస్తూ ఉంటే, ఎస్ఐ గారు రాజ్యానికి లోబడి చట్టానికి లోబడి డ్యూటీ చేస్తున్నాడో లేదా ఆయన వ్యక్తిగతంగా డ్యూటీ చేస్తున్నాడో అర్థం కావట్లేదు. మాదిగలు అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా వినాయక చవితి నిమజ్జనం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా డీజే పెట్టుకున్నారు, టపాసులు కాల్చారు, ఆయా కార్యక్రమాలు చేసుకున్నారు. కేవలం ఒక నవాబ్పేట మాదిగపల్లిలోనే డీజేలు పాటలు పెట్టలా లేదా నేను నిమజ్జనం జరగల, ప్రతి గ్రామాల్లో జరిగింది. కేవలం మాదిగపల్లి మీద దృష్టి పెట్టి ఏదైతే ఎస్ఐ గారు ఆ రోజు ఎవరించిన తీరును చూస్తా ఉంటే, ఎస్ఐ గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ మండలంలో జరిగిన ఒక్క కార్యక్రమాన్ని మీరు అడ్డుకున్నారా? మీరే సొంతంగా డీజేలు ముందు పోతా ఉంటే మీరు వెనకుండి పంపించిన దాఖలు కూడా కొన్ని ఉన్నాయి. నిన్నగాక మొన్న చూసాం కొన్ని. మీరు ఎవరిచ్చిన నిజంగా ఆ విధంగా చేస్తుంటే ఉక్కుపాదం నిజంగా మీరు డీజిల్ మీద లేదా లేదా టపాకాయలు కాల్చే దాని మీద ఇంకా ఇతరత్ర కార్యక్రమాల మీద నీకు ఉక్కుపాదం పెట్టుంటే, ఈ మాదిగపల్లి మీద కూడా అదే విధంగా ఎవరించుంటే ఖచ్చితంగా ఆయన నిజంగా ఆ కార్యక్రమాల్లో నిబద్ధతగా చేశాడని కూడా మేము యాక్సెప్ట్ చేద్దాం. మీరు అలా చేయలే. కొన్ని గ్రామ కార్యక్రమాలు ఇష్టారాజ్యంగా వదిలేసి కేవలం దళితులు మాదిగపల్లిలో మాదిగపల్లి మీద అర్ధరాత్రి వచ్చి ఈ మాదిగపల్లిలో ఉన్న మహిళల్ని, యువకుల్ని, పెద్దల్ని అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసి మీరు ఎవరించిన తీరుని ఖచ్చితంగా MRPS మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ జిల్లా ఉన్నతాధికారి ఎస్పీ గారికి కూడా మేము విన్నవిస్తా ఉన్నాం. ఇమ్మీడియట్లుగా ఎస్ఐ రాజేష్ గారిని ఇమ్మీడియట్లుగా సస్పెండ్ చేయండి. ఏదంటే ఇలాంటి కార్యక్రమాలు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ అంటే MRPS మాదిగలకి అపారమైన గౌరవం ఉంది. ఇలాంటి చర్యల వల్ల, కేవలం కొంతమంది చేసే చర్యల వల్ల మాకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. కేవలం మా పల్లెల మీద ఈరోజు అగత్యాలు ఏదైతే దుర్భాషలాడడం మమ్మల్ని చిరుచూపుగా చూస్తా ఉన్నారు. ఇలాంటి చర్యల్ని మీరు తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇమీడియట్ గా ఏదైతే ఎస్ఐ రాపూర్ ఎస్ఐ గారిని ఇమీడియట్ గా సస్పెండ్ చేసి మాదిగపల్లి మీద జరిగినటువంటి ఈ అగత్యాన్ని ఖచ్చితంగా ఏదైతే వారు ఎవరించిన తీరుని ఇంకొక దగ్గర జరగకుండా కూడా మీరు చర్య తీసుకోవాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలా ఇలాంటి సంఘటనలు ఇమీడియట్ గా ఎస్ఐ గారి మీద చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా జిల్లా కమిటీ నిర్ణయం తీసుకొని చలో రాపూర్ కూడా పిలుపునిస్తామని కూడా మరొక్క మరి తెలియజేస్తా ఉన్నాం. MRPS తన విధి విధానాన్ని MRPS తన విధి విధానాన్ని ఎక్కడ ఏ దళితుడికి అన్యాయం జరిగినా ముందుండి పోరాద్ది. అలాంటి కేవలం మాదిగలకి అన్యాయం జరిగితే ముందు వరుసలో ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇమీడియట్ గా ఇరవై నాలుగు గంటల్లో ఎస్ఐ మీద సస్పెండ్ చేయకపోతే ఖచ్చితంగా చలో రాపూర్ కూడా పిలుపునిస్తామని, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారికి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్లాం. మళ్ళీ కూడా ఇక్కడున్న పరిస్థితిని కూడా తీసుకెళ్లి బలమైన పోరాటాన్ని కూడా సిద్ధపడతామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
కృష్ణ మాదిగ MRPS నెల్లూరు జిల్లా అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు రాపూర్ మండలం నవాపేట మాది గ్రామాల్లో సమావేశం, విలేకరుల సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, గత నెల వినాయకుడి ఉత్సవాల కార్యక్రమంలో ముప్పయో తారీఖు జరిగిన వినాయకుడి ఉత్సవ కార్యక్రమంలో ఈ మాదివాడికి చెందిన యువకులు, పెద్దలు, మహిళలు అందరూ కలిసి వినాయకుడిని భక్తి శ్రద్ధలతో ఆయన్ని కొలుచుకుంటూ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించే కార్యక్రమంలో విగ్రహం ఉత్సవాలు అయిపోయిన మీదటనే ఈ గ్రామం అంతా నిద్రిస్తున్న సమయంలో ఇక్కడ ఏదో కార్యక్రమం డీజే బాక్సులు ఏదో కార్యక్రమం చేశారని చెప్పి హడావుడిగా రాపూర్ మండలం ఉన్న ఎస్ఐ గారు వచ్చి చదువుకున్న యువకుల మీద అసభ్యంగా మాట్లాడడం, ఈ ఈ కమిటీ నిర్వహణ ఎవడు అని చెప్పి దురుసుగా మాట్లాడి అతని మీద లాఠీ జులుం చూపించడం, అలా ఎందుకు సార్ అని అడుగుతున్న ఈ గ్రామంలో ఒక అడ్వకేట్ అనే ఒక వ్యక్తి అడుగుతుంటే అతని మీద కూడా నువ్వు నన్నే అడిగే అంత తోడువే అని చెప్పి అతన్ని కూడా చెంప మీద కొట్టడం, దుర్భిసులాడడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఎంఆర్పిఎస్గా మేము అడుగుతున్నాం. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ యొక్క గ్రామాల ఎస్సీ మాది గ్రామాలలో నాగరికతను, చదువును గ్రామాలలో చైతన్యం పంచుకొని నాగరికత తెలుసుకొని ముందుకు వస్తున్న తరుణంలో ఈ ఉత్సవాలలో ప్రతి రాష్ట్రంలో, ఈ ఉమ్మడి రాష్ట్రంలో కాకుండా ఎక్కడా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పుడు వినాయక ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క మాది గ్రామంలోనే వినాయకుడి చవితి ఉత్సవాల్లో ఎలా ఏమి ఆటంకాలు కలిగాయని ఎస్ఐ గారు ఎంత ఎందుకు అంత దుర్ తొందరపాటుగా ఇక్కడికి వచ్చి మాది గ్రామానికి వచ్చి మాది యువకులని అందరూ ఉండగా భయభ్రాంతులు చేయడం, దుర్భాషలాడడం, బూతులు తిట్టడం, చాలా విషయాలలో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చెప్పి మేము MRPS కృష్ణ మాదిగ నాయకత్వం నుంచి ఆయన్ని క్వశ్చన్ చేస్తున్నాం. అయ్యా, ఇక్కడ ఏదన్నా కానీ తప్పు జరుగుంటే నువ్వు చట్టపరమైన చర్యలు తీసుకో, అంతేగాని మా దళితులనే వాళ్ళని నువ్వు బూతులు తిట్టడం అది చాలా తప్పు, కొట్టడం చాలా తప్పు, అది చట్టరీత్యంలో కూడా నేరం అని కూడా మీకు తెలుసు. కానీ వెంటనే MRPS వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ యొక్క ఈ మాదిగవాడలో జరిగిన ఈ సంఘటన ఉన్నతాధికారులు వెంటనే ఎస్ఐ మీద గారు చర్యలుగా తీసుకోకపోతే కృష్ణ మాదిగ గారి నాయకత్వం మరో మరో రాపూర్ అని పిలిపించేదానికి కూడా సిద్ధంగా ఉండదని తెలియజేస్తూ వెంటనే రాపూర్ ఎస్ఐ గారిని చర్యలు తీసుకోవాలా. ఇక్కడున్న గ్రామ ప్రజలకి భరోసాగా ఎంఆర్పిఎస్గా ఉంటుంది. వాళ్ళ యొక్క అడుగు వాళ్ళ యొక్క విధానాన్ని ఈరోజు ఎస్ఐ గారు చేసిన తప్పుదాన్ని ఆయన ఈ ఉన్నతాధికారులు వెంటనే విచారణ చేసి ఆయన వెంటనే సస్పెండ్ చేయాలా, చర్యలన్నా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ జయ మాదిగ, జయ మంది కృష్ణ మాదిగ.
పేరు నాగసాల వెంకయ్య, మాది రాపూర్ మండలంలోని నవపేట అరుంధతివాడ. నేను వెంకటగిరి కోర్టు నందు యువ న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నానండి. అయితే ముప్పైవ తారీఖున గణే గణేష్ ఉత్సవాలు నిమజ్జనం ముగించుకొని గ్రామానికి నాతో పాటు గ్రామ సభ్యులందరూ తిరిగి వచ్చేసరికి గ్రామంలో సుమారు ఒక పది మంది పోలీసు వారు గ్రామంలోకి వచ్చి నిలబడి ఉన్నారు. అదే సమయంలో మా గ్రామ పెద్ద అయినటువంటి అడసనపల్లి వేమయ్య గారు దిగి, సార్ నమస్కారం, ఏం సార్ ఇలా వచ్చారనా అని అంటూ ఉండగానే సదరు ఎస్ఐ గారు వేమయ్యని, నువ్వేం పెద్ద మనిషిరా, గ్రామంలో టపాసులు డీజిల్ పెట్టి ఇలాంటి పనులు చేస్తారా, బుద్ధుందా లేదా అనేసి అనేకమైన దుర్భాషలాడి అతన్ని అవమానానికి గురి చేయడమే కాకుండా కమిటీ సభ్యుల్లోని ఇక్కడ నాగార్జున అంటే ఎవడరా, ఆర్గనైజర్ ఎవడు, వాడిని పిలుస్తారా లేదా అనేసి మాతోటి సహచరుడు నాగార్జున్ని వాడిని పిలవకపోతే మిమ్మల్ని అందరిని తీసుకెళ్లి స్టేషన్లో వేస్తానని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశాడు. అంతేకాకుండా మీరు చెప్పకపోతే మీ మీద లాఠీ జులిపిస్తానని అదే నాగార్జున పైన లాఠీతో కొట్టడం జరిగింది. వెంటనే నేనుండి, sir please sir Rajesh sir కొట్టొద్దు, అవసరమైతే మీరు కేసు కట్టుకోమని చెప్పడంతో, ఎరా నన్నే పేరు పెట్టి పిలుస్తావా, నేను సార్ నేను అడ్వకేట్ సార్ అని అన్నా కూడా విడిచిపెట్టకుండా నన్ను చెంప మీద కొట్టి నా కాలర్ పట్టుకొని ఎక్కరా జీపు నా కొడక అని చెప్పి నా మొబైల్ ఫోన్ కూడా దౌర్జన్యంగా తీసుకోవడం జరిగింది. ఇదే విషయంపై మేమందరం గ్రామస్తులు అందరం అతనితో ఎంత బ్రతిమలాడుకున్నా మా పైన కనికరం చూపించకుండా మమ్మల్ని అందరినీ గ్రామం అంతా నిద్రపోతున్న వేళ భయభ్రాంతులకు గురి చేసి అక్రమంగా మా పైన కేసులు పెట్టి మమ్మల్ని మా గ్రామంలో వినాయక చవితి సందర్భంగా ఎంతో చక్కగా జరుపుకున్నటువంటి ఈ పర్వదినాన్ని మాకు సంతోషం లేకుండా చేసి అక్రమంగా కేసులు బనాయించి గ్రామానికి చెడ్డ పేరు తెచ్చినటువంటి ఎస్ఐ పైన కఠిన చర్యలు తీసుకోవాలని ఎంఆర్పై ఎంఆర్పిఎస్ వేదికగా అందరికీ తెలియజేస్తూ వెంటనే సదరు రాపూర్ ఎస్ఐపై ఎస్పీ గారు అలాగే పై అధికారులు వెంటనే ఆయన సస్పెండ్ చేయాలనేసి సభాముఖంగా అందరిని కోరుతున్నానండి.
అసలు సంబంధం లేని విషయం కదా సార్. ఈ మూడు గంటల ప్రాంతంలో వచ్చేసి ఆ ఉత్సవం చేసిన పిల్లకాయలు మూడు రోజులు నిద్ర లేకుండా వాళ్ళు వచ్చి పడుకొని నిద్రపోయినారు. నెక్స్ట్ ఆడవాళ్ళు చూసిన వాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ పోయి పడుకొని నిద్రపోయినారు. ఇంకా చివరి ఘట్టంలో వచ్చేసి ప్రమాదాలు జరిగే ఘట్టం కాబట్టి అనేక చోట్ల టీవీలలో అక్కడ చూస్తుంటాం మేము. వినాయక నిమజ్జనంలో ట్రాక్టర్ కింద పడ్డారను, వినాయక నిమజ్జనంలో వచ్చి కాలువలో పడ్డారను, వినాయక నిమజ్జనంలో వచ్చేసి విద్యుత్ వైర్లను రకరకాలుగా వచ్చే ఉత్సవంలో చివరి ఘట్టాల్లో జరిగేట్టు ఉంటాయి అని మేము టీవీలో చూస్తుంటాము. అలాంటి ఘట్టాలు జరగకూడదని చెప్పిన చివరిలో వచ్చేసి నా పాత్రను నేను పోషించినాను. ఎందుకంటే నాకు ఒక సిస్టమ్ ఉంటుంది. నాకు మా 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 మాదిగ పల్లెల్లో వచ్చి మాకు ఏదైనా ఇబ్బంది జరిగితే వచ్చేసి తట్టుకొని బయటపడే కెపాసిటీ మాకు ఉండదు. ఆ బాక్సులకి ఆ బాక్సులు రెండు బాక్సులు పెట్టుకుంటేనే మీరు సరి తీసుకుని అదే ప్రమాదం జరిగితే మమ్మల్ని వదిలిపెడతారు సార్ మీరు. అందుకు ముందు జాగ్రత్తగా వచ్చేసి ఎక్కడ చిన్న పొరపాటు కూడా ఇరవై సంవత్సరాల పై నుంచి వచ్చేసి మేము వచ్చేసి ఉత్సవాలు చేస్తుంటే చిన్న పొరపాటు కూడా జరగదు, అయిపోయింది. చివరిలో వచ్చే ఎస్ఐ గారు మొత్తం బెటాలియన్ మొత్తం వచ్చి బయలుదేరిపోయేటప్పుడు ఇట్ట తిరిగి చూసి ఆత్మ పరిశీలనగా వాస్తవంగా నేనైతే దీన్ని దానికి ఒక్క మాట అబద్ధం చెప్పమని ఎస్ఐ గారిని చెప్పమని వాస్తవంగా అయితే నిజంగా అన్ని ఇతను ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాడని చెప్పని మేము అందరూ కూడా ఆశ్చర్యం చూశారు. ఆ రోజు అందరూ కొంతమంది కొంతమంది వెళ్ళినారు ఆయన ప్రవర్తనకి నిలబడలేక ఎక్కడ కొడతాడని చెప్పనేసి. తర్వాత వచ్చేసి పోయేటప్పుడు తిరిగి చూసి ఆ వెంకయ్య అనే పిల్లోడిని, వెంకయ్య అనే లాయర్ని, తర్వాత నాగార్జున అనే అబ్బాయిని వాళ్ళని, రేయ్ రేపు పొద్దున్న లేసి నీ అమ్మ నీ నాయన నీ పెళ్ళం మొత్తం అనే తప్పుడు మాటలు విపరీతంగా మాట్లాడేసి తర్వాత వచ్చేసి ఆ లాయర్ అనే పిల్లోడిని వెంకయ్యని కూడా అదే మాట అనేసి నాతో పోతా పోతా వచ్చి ఆరో గంట కూడా ఉండకపోయినా నేను ఇంకా లోపల దింగేస్తానని చెప్పని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇది జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం ఎస్ఐ గారు అర్థం చేసుకోండి. పై అధికారులు కూడా మా ఆవేదనని, మా బాధని, మా మా మాది పల్లెల్లో అసలు తెలిసే ఉంటుంది కదా సార్. మేము ఎక్కువ భయపడతాము, మాకు చట్టాలకు మమ్మల్ని ముందు కోసం పెట్టుకోరు. మాకు ఏదైనా సమస్య మీద పోలీస్ స్టేషన్కి పోతే కూడా మేము చెప్పింది ఎవరుంటారు సార్. నెక్స్ట్ ఎక్కడ కులానికి సంబంధించిన వాళ్ళు మా పక్కన నిలబడుకొని వాళ్ళు చెప్పాలి, ఈ విధంగా వచ్చే వాళ్ళకి న్యాయం చేయండి సార్ అని చెప్పినంటే పోలీసు వాళ్ళు అంటారు. మేమైతే డైరెక్ట్ గా పోయేసి మా వాళ్ళ ఎనభై సంవత్సరాలు ముసలోడు పోయినా సరే మా సమస్య మీద అడగపోయి నిలబడుకుంటే పెద్ద ఆయన వచ్చినాడు ఈయన చెప్పింది అన్న అనరు. వా అగ్రకున్నాళ్ళలో వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల పిల్లడు వచ్చాడు నిలబడుకొని మా వాళ్ళు ఎనభై సంవత్సరాలు గొడవ పెట్టుకున్నా సరే ఆ మధ్యస్థం వాళ్ళే చేయాలి. ఇలా జరుగుతూ ఉంటుంది. తెలుసు కూడా కనీసం ఇంకా మాకు అన్యాయం జరిగితే మీకు దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది సార్. దయచేసి పై అధికారులు వచ్చేసి మాకు ఈ జరిగిన సంఘటన మీద వచ్చేసి పూర్తి స్థాయిలో వచ్చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ, మాకు ఈ పొద్దు మా కుల సంఘాలైనటువంటి మాకు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాకు నెల్లూరు నుంచి టీం, మా రాపూర్ వాళ్ళు, నెక్స్ట్ పల్లెల్లో ఉన్న వీళ్ళందరూ కూడా వచ్చేసి మీకు జరిగింది ఖచ్చితంగా అన్యాయం, దీంట్లో వచ్చేసి మీకు తోడుగా ఉంటాము, మీకు న్యాయం జరిగేంత వరకు వచ్చి దీన్ని వదిలిపెట్టి పని లేదు. ఎస్ఐ గారు చేసిన పొరపాటును వచ్చేసి ఖచ్చితంగా ఎత్తి చూపించేసి ఆయన మీద తగు చర్యలు తీసుకున్నట్టుగా వచ్చేసి మేము కూడా మీకు అండదండలుగా ఉంటామని చెప్పి ఈ పొద్దు మాకు మా వాళ్ళు సహకరించేసి మా ఎమ్మిడి వచ్చేసి మాకు ధైర్యం చెప్పేసి, లేకపోతే మేము వాసన చెప్పాలంటే ఇదేం జరుగుతుందని చెప్పి భయపడి వెళ్ళాల్సి వచ్చేది సార్. అర్థం చేసుకోండి. దయచేసి మాకు ఈ ఈ పరిణామంలో కొద్దిగా మాకు వచ్చేసి మనసున్న ప్రతి ఒక్కరు వచ్చేసి మాకు హెల్ప్ చేయండి, మాకు న్యాయం చేయండి. ఇంకొకప్పుడు ఈ మాదిగపల్లి మీద వచ్చేసి చట్టము మీ కరెక్ట్గా అమలు చేయని అధికారుల ద్వారా మాకు జరిగే అన్యాయాల్ని ఆపాల్సిందిగా పై అధికారులు కూడా కోరుకుంటూ జై మాదిగా, జై జై మాదిగ.